ఈ మోడీ పరిపాలన అంతం చేయాలి. అంతం చేయాలంటే ఎవరున్నారు సమాధానం? ఎవరుగా కలకత్తాలో అందరూ కలిసి చేతులెత్తి ఫోటోలు దిగితే కాదు, లేకపోతే కేసీఆర్ జగన్ ఒకటి ఏదో మేము వస్తాం ప్రధానమంత్రిగా, మా కేసీఆర్ అవుతాడో మరి ఏముందో ప్లాన్. కానీ అసలు ఈయన చెప్తున్నాడు అసదుద్దీన్ ఓవైసీ ఈరోజు కేసీఆర్ ప్రధానమంత్రి అంట, ఇంకా ఆయన ప్రధానమంత్రి అమ్మలక్కలనేది ఇస్తాడు ఆయన. ఇంక అందరినీ ఎవరు లెక్క చేయడు ఆయన. ఇంకా అందరూ కొడుకులు, దొంగ కొడుకులు, వాడు కొడుకు ఈ కొడుకు. అయ్యా ఒక్కసారి కేసీఆర్ గారు మనని ఎంత తిట్టాడో ఓసారి ఆ వీడియో ప్లే చేయవలసిగా మనం చేస్తాం. వాడి భాష చూడండి మీరు, కత్తులు నూరాల్సిందే ఆయన భాష. ఎవరు భయం ఈ ఈ ప్రాంతంలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ ఆ భాష వింటే చీము నెత్తురున్నాడు ఖచ్చితంగా ఆయన నాలిక కోసే పరిస్థితి ఉంది తప్ప ఇంకోటి కాదు. ఈరోజు ఆయన సరే మీ రాజకీయాలు నేను కూడా రాయలసీమ ఉద్యమాన్ని ఆయన కంటే బాగా నడిపాను. నేను ఆయన కంటే కష్టపడి ఊరూరు తిరిగి జరిపాను. నేను నేనెన్నడూ దుర్భాషలు ఆడేది. ఒక్క నిమిషం,
ప్రత్యేక హోదా ఇస్తే తెలంగాణలో మరి పరిశ్రమలు వస్తాయా?
ఆంధ్ర కుక్కల్లారా ఇరవై నాలుగు గంటల కాల్ చేసుకుని ఒక తన్నెలు కొడతాను.
అసలు మీ ముఖాలకు బిర్యానీ వండొస్తుందా, పెండలా ఉంటుందో నేను.
లంకల ఉంటే అన్ని రాక్షస వీడు వాడు వీడు అదే మాట్లాడతాడు, వాడు అదే మాట్లాడతాడు. ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా ఇస్తే తెలంగాణలో ఉన్న పరిశ్రమలు ఆంధ్రాకు పోతే మా పరిస్థితి ఏమి? మా పిల్లలు ఏం కావాలి? మా పిల్లలకు ఉద్యోగాలు ఎట్లా రావాలి? మీరు ఆంధ్రప్రదేశ్ కు ప్రత్యేక హోదా ఇస్తే తెలంగాణలో మరి పరిశ్రమలు వస్తాయా?
ఆంధ్ర కుక్కల్లారా ఇరవై నాలుగు గంటల కాల్ చేసుకుని ఒక తన్నెలు కొడతాను.
అసలు మీ ముఖాలకు బిర్యానీ వండొస్తుందా, పెండలా ఉంటుందో.
లంకల ఉంటే అన్ని రాక్షస వీడు వాడు వీడు అదే మాట్లాడతాడు, వాడు అదే మాట్లాడతాడు.
మనం కుక్కలం, మనుషులం కాదు మనం. ఆంధ్రోళ్ళ వల్ల మనం పోయి దోషనిక పోయినాం, ఈడ పుట్టినోళ్ళ వల్ల తెలంగాణను దోపిడీ చేసిన వాళ్ళం. ఇది అనింది ఎవరు? కేసీఆర్. ఈరోజు దుర్మార్గంగా ఒక మనను అవమానపరిచి మన ఆత్మాభిమానాన్ని ఎంత పెద్దగా దెబ్బతీసినటువంటి కేసీఆర్, ఆయన కొడుకు కేటీఆర్
కింది కొంచెం కోసి.
మిమ్మల్ని ఎప్పటికీ క్షమించరు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజానీకం. అతనితో జగన్ దుర్మార్గంగా ఆంధ్రప్రదేశ్ ఆత్మగౌరవాన్ని తీసుకుపోయి కేసీఆర్ పాదాల దగ్గర తాకట్టు పెడతాడు ఆయన, కేటీఆర్తో చేతులు కలుపుతాడు ఆయన. ఇద్దరు కలిసి మోడీ ప్రధానమంత్రి కావాలని కోరుతా ఉన్నారు. దీనికి సమాధానం ఒకటే, నేను ఒకటే చెప్పాను. నేను కేటీఆర్ కలిసిన తర్వాత కేసీఆర్ ను నేను గృహప్రవేశం చేస్తున్నాను అమరావతిలో, మీరు రావాలని పిలిచారు. నేను అనౌన్స్ చేశాను ఒకటే, కేసీఆర్ గనక ఆయన గనక అమరావతికి వస్తే అదే రోజు అమరావతిలోనే దీక్షలో కూర్చోబోతున్నాను నేను, ఆత్మగౌరవాన్ని దెబ్బతీసినందుకని చెప్పి. మీరంతా కూడా తరలి రావాల్సిందిగా కోరుతా ఉన్నా. సిగ్గులేదు, సిగ్గులేని రాజకీయాలు చేస్తా ఉన్నారు. వాడు తిట్టిన తిట్లు సిగ్గు లేదా అని అడుగుతా, చీమునెత్తుర లేదా అని అడుగుతా ఉన్నాను నేను. ఎందుకు బతకాల, మందు సీసా తీసుకొని తాగి చచ్చేది మేలు తప్ప వాళ్ళతో చేతులు కలిపేది ఏంటి? అందుకే దీనికంతటికీ సమాధానం జాతీయ పార్టీ అయినటువంటి కాంగ్రెస్ తప్ప ఇంకోటి లేదని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. ఖచ్చితంగా మన అందరి ఆత్మగౌరవాన్ని దెబ్బతీశారు. మహబూబ్ నగర్ సభలో నేను శేషశయనారెడ్డి కొడుకున్నాను, సుశీలమ్మ కొడుకున్నాను. వాడంటాడు వాడంటాడు కేసీఆర్ బైరెడ్డి కొడక, బైరెడ్డి కొడక అంటాడు వాడు. ఇదే షర్మిలమ్మని తిట్టాడు, వైఎస్ రాజశేఖర రెడ్డిని తిట్టాడు, జగన్ను కూడా తిట్టాడు. అయినా సిగ్గు లేకుండా అతనితో చేతులు కలపడం ఈరోజు ఆంధ్రప్రదేశ్లో జగన్ అనే వాని యొక్క రాజకీయం సమాప్తమైపోయిందని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నా.
ఇంకా మిగిలింది ఇక మిగిలింది కాంగ్రెస్సే. ఒకటే మనము ముందున్నది. ఈ పొత్తులు లేకపోతే ఇంకోటి నమ్మొద్దండి మీరంతా కూడా. మనము ఒంటరి పోరాటం చేయబోతున్నాం. తప్పనిసరిగా కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తది. కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు హస్తంతోనే పోరాడబోతున్నాం మనం. ఈ హస్తమే కొట్టబోతుంది, కాంగ్రెస్ అధికారంలోకి రాబోతుంది. మొన్న కూడా ఐదు రాష్ట్రాల్లో జరిగిన ఎన్నికల్లో మూడు రాష్ట్రాల్లో, రాజస్థాన్లో, మధ్యప్రదేశ్లో, ఛత్తీస్గఢ్లో, రాజస్థాన్లో విజయరాజే సింధియా, శివరాజ్ సింగ్ చౌహాన్ మధ్యప్రదేశ్, రమణ్ సింగ్ ఛత్తీస్గఢ్లో, ఈ ముగ్గురు కూడా మోడీ కంటే వెయ్యి రెట్లు బలార్జులు వీళ్ళు. ఈ ముగ్గురు. మోడీ చాలా చిన్నోడు, వాళ్ళతో పోల్చుకుంటే బీజేపీలో వాళ్ళ ముగ్గురిని మట్టి గడిపించింది రాహుల్ గాంధీ అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఈ మూడే కాదు, ఉత్తరప్రదేశ్ కొట్టబోతున్నాం, బీహార్ కొట్టబోతున్నాం, మహారాష్ట్ర కొట్టబోతున్నాం, ఢిల్లీ, పంజాబ్ కూడా కొట్టబోతున్నాం, అదే రకంగా ఒరిస్సాలో కొట్టబోతున్నాం, వెస్ట్ బెంగాల్లో కూడా బలం పుంజుకోబోతున్నాం, కర్ణాటక స్వీప్ చేయబోతున్నాం. నిన్న జరిగినటువంటి కొన్ని తప్పిదాల వల్ల, పొరపాట్ల వల్ల అసెంబ్లీ తెలంగాణ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఓడిపోయి ఉండొచ్చు, కానీ రేపు జరిగే పార్లమెంటు మనది, ఆంధ్రప్రదేశ్ తెలంగాణ పార్లమెంట్ ఎన్నికలు, వాటిల్లో తెలంగాణలో పన్నెండు సీట్లకు పైన కొట్టబోతున్నామని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. ఈ దేశానికి రాహుల్ గాంధీ నాయకత్వం తప్ప ఇంకోటి లేదు అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. మోడీ దిగిపోయేది ఖాయం, రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయ్యేది ఖాయం, మన బతుకులు బాగుపడేది ఖాయం. ఇటువంటి దొంగలు, ఇటువంటి స్వార్థపరులు, ఇటువంటి చీము నెత్తురు లేనటువంటి నాయకులు వాళ్ళను మాత్రం, ఆ పార్టీలను మాత్రం సమర్థించొద్దు అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా రేపు జరగబోయే ఎన్నికల్లో తప్పనిసరిగా పార్లమెంటు, అసెంబ్లీ అన్నిట్లలో పోటీ చేయబోతున్నాం.
ఖచ్చితంగా గెలుపు వస్తాందే తప్ప ఇటువంటి స్వార్థ రాజకీయ నాయకులది కాదు. ఖచ్చితంగా హస్తమే కొట్టబోతా ఉంది. మీరు రాసి పెట్టుకోండి. మీ సలహా మేరకు, పార్టీ ఆదేశాల మేరకు ఖచ్చితంగా నంద్యాల పార్లమెంటుకు చేయమన్నా చేయబోతున్నా. లేకపోతే ఇంకా లేకపోతే పార్టీ ఆదేశిస్తే అసెంబ్లీకైనా ఎక్కడ ఆదేశిస్తే అక్కడి నుంచి పోటీ కూడా చేయబోతున్నా.
Subscribe us and press the bell icon for more interesting updates.